బుద్ధుడు ఒక సన్యాసిని ఒక వేశ్య దగ్గరకు ఎందుకు పంపించాడో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. గౌతమ బుద్ధుడు ఆయన శిష్యులు నిరంతరము గ్రామం నుండి గ్రామానికి, పట్టణం నుండి పట్టణానికి పయనిస్తూనే ఉండేవారు. అతను వెళ్ళినప్పుడల్లా అతనితో పాటు రెండు వేల నుంచి మూడు వేల మంది సన్యాసులు ఉండేవాళ్ళు. వీళ్ళందరూ కూడా తమ ఆహారం కోసం భిక్షాటన చేసేవాళ్ళు. భారతదేశంలోని సంస్కృతి ఏమిటంటే, ఒక ఆధ్యాత్మికుడు మీ ద్వారం వద్దకు వచ్చి ఆహారం కోసం అడిగితే ఆఖరికి మీ సొంత పిల్లలు తినకపోయినా సరే మీరు ముందు ఆయనకి ఇవ్వాలి. ప్రజలు ఈ విధంగా ఉన్నప్పుడు అతను రెండు మూడు వేల మంది సన్యాసులతో ఒక పట్టణంలోకి వెళ్ళినప్పుడల్లా ఉన్నట్టుండి ఆ పట్టణవాసుల మీద భారం పడేది. కాబట్టి అతను ఒక నియమం పెట్టాడు. వాళ్ళు ఎప్పుడూ ఒకే చోట రెండు మూడు రోజులకు మించి ఉండకూడదు, ప్రజల మీద భారం పడకుండా ఉండటం కోసము. ఉత్తర తూర్పు భారత భూభాగాల్లో చాలా ఎక్కువ వర్షం పడుతుంది కాబట్టి కాలినడకన వర్షాకాలంలో అడవులలో ప్రయాణం చేయడం కష్టము. అలా అడవులలో నడవడం చాలా ప్రమాదకరం. చాలామంది తమ ప్రాణాలు కోల్పోతారు. అందుకే ఆ సమయంలో వారు ఏదైనా ఎక్కువ ఇల్లు ఉన్న పట్టణంలో బస చేస్తారు. పగటిపూట ఆ సన్యాసులు భిక్షాటన కోసం వెళ్ళేవాళ్ళు. ఆనంద తీర్థుడికి ఒక వేశ్య ఎదురైంది. ఆమె అతనికి భిక్ష ఇచ్చి పొడుగైన అందమైన అతని వైపు చూసి, సన్యాసులు ఆశ్రయం కోసం చూస్తున్నారని విన్నాను, మీరు నా ఇంట్లో ఎందుకు ఉండకూడదు అంది. ఆనంద తీర్థ, ఎక్కడ ఉండాలి అనే విషయం నేను బుద్ధుణ్ణి అడగాలి అన్నాడు. ఆమె చాలా గట్టిగా, ఓ నువ్వు నీ గురువును అడగాల, వెళ్ళి అతన్ని అడుగు, అతను ఏమంటాడో చూద్దాం అంది. ఆనంద గౌతమ బుద్ధుడి దగ్గరకు వెళ్ళి తను తెచ్చిన భిక్ష అతని కాళ్ళ వద్ద ఉంచాడు. ప్రతివారు వెళ్ళిన చోట ఆహారాన్ని ఇంకా ఆశ్రయాన్ని వెతుక్కోవడం సాంప్రదాయం కాబట్టి ఆనంద, ఈ స్త్రీ నన్ను ఆహ్వానిస్తుంది, నేను అక్కడ ఉండవచ్చా అని అడిగాడు. గౌతముడు, ఆవిడ నిన్ను ఆహ్వానిస్తున్నప్పుడు నువ్వు వెళ్ళి అక్కడ ఉండి తీరాలి అన్నాడు. ఆ మాట విన్నప్పుడు అతని చుట్టూ ఉన్న ఆ పట్టణవాసులు వ్యతిరేకించారు. ఇదేంటి, ఒక సన్యాసి ఒక వేశ్య ఇంట్లో ఉండటమా? అలా అయితే ఈ ఆధ్యాత్మిక ప్రక్రియ కలుషితమైపోయినట్టే అన్నారు. గౌతముడు వారి వైపు చూసి, మీరు ఎందుకు కంగారు పడుతున్నారు? ఆ స్త్రీ అతన్ని ఆహ్వానిస్తోంది, అతన్ని అక్కడ ఉండనివ్వండి, సమస్య ఏంటి అన్నాడు. ప్రజలు లేచి వెళ్ళడం మొదలుపెట్టారు. ఆయన, ఆగండి, నేను ఈ మార్గాన ఉన్నది ఎందుకంటే జీవించేందుకు అత్యంత విలువైన ఇంకా శక్తివంతమైన విధానంగా నేను దీన్ని చూస్తున్నాను. ఇప్పుడు మీరు నాకు నా విధానాల కన్నా ఆవిడ విధానాలు శక్తివంతమైనవని చెప్తున్నారా? అదే గనక వాస్తవమైతే నేను కూడా వెళ్ళి ఆమెతో కలిసిపోవాలి. ఒక సత్యాన్వేషిగా ఉండవలసిన విధానము అదే. మీరు ఏదైనా మరింత ఉన్నతమైన స్థితిని చూస్తే మీరు దానికై వెళ్ళాలి అంటాడు. ప్రజలకు చాలా కోపం వచ్చింది. చాలామంది వెళ్ళిపోయారు కూడా. కానీ ఆనంద ఆవిడతోనే ఉన్నాడు. వర్షాల కారణంగా చలి పెరిగింది. అతను కేవలం ఒక పలుచని వస్త్రం మాత్రమే ధరించి ఉన్నాడు. ఆవిడ అతనికి ఒక చక్కని పట్టు వస్త్రాన్ని ఇచ్చింది. అతను అది కప్పుకున్నాడు. ఇది చూసి అతను పెడదారి పడడానికి ప్రజలు దీన్ని రుజువుగా తీసుకున్నారు. ఆమె అతనికి మంచి ఆహారం వండింది. అతను భోజనం చేశాడు. సాయంత్రం ఆమె అతని కోసం నృత్యం చేసింది. అతను అత్యంత ఏకాగ్రతతో చూస్తూ ఉన్నాడు. ప్రజలు ఆ సంగీతాన్ని విన్నప్పుడు వాళ్ళు అతను పతనమైపోయాడు అనుకున్నారు. కాలం గడిచింది. వర్షాకాలం అయిపోయాక ఇక బయలుదేరవలసిన సమయం వచ్చినప్పుడు ఆనందుడు గౌతమ బుద్ధుడి దగ్గరికి ఒక ఆడ సన్యాసితో వచ్చాడు. ఇదే సత్య మార్గంలో ఉండటంలోని శక్తి. ఆ కాలంలో భారతదేశంలో ఎన్నో భిన్నమైన ఆధ్యాత్మిక మార్గాలు ఉండేవి. ఒకానొక సమయంలో పద్దెనిమిది వందల విధానాలు ఉండేవి. పద్దెనిమిది వందల భిన్నమైన యోగ విధానాలు. ఈనాటి వైద్యశాస్త్రం ఏ విధంగా ఉందో అది ఆ విధంగా ఉండేది. యోగ విధానానికి కూడా ఇలాంటిదే జరిగింది. ఎన్నో భిన్నమైన విధానాలతో చిన్న అంశాలలో ప్రజలు నిష్ణాతులు సాధించడము నిష్ణాతను సాధించడం మొదలుపెట్టారు. గౌతముడు పతంజలి మహర్షి తర్వాత వచ్చినవాడే, కానీ అప్పటికే ఇంకా ఎన్నో విధానాలు ఉన్నాయి. ఆయన ఒక విద్యాశాల నుండి మరొక విద్యాశాలకు వెళుతూ ఎనిమిది రకాల సమాధి స్థితులను అభ్యసించాడు. ఇలాంటి పరిస్థితి కానీ ఆయనకు అవి ముక్తి కలిగించలేదు. అలా ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఒక సమానాగా నడవడం మొదలుపెట్టాడు. ఇది ఎలాంటి సాధన అంటే వీళ్ళు ఎవరిని భోజనం కోసం అడగకుండా నడుస్తూ ఉంటారు. వాళ్ళ ఆహారాన్ని వెతుక్కుంటూ వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళ మనుగడ యొక్క ప్రాథమిక అంశాన్ని గెలవాలనుకుంటారు. సమానాలు కేవలం నడుస్తూ ఉంటారు, ఎవరిని ఆహారం కోసం కూడా అడగరు. కానీ ఆ రోజుల్లో సంస్కృతి సున్నితంగా ఉండేది. ఎవరైనా ఆధ్యాత్మిక వ్యక్తి నడుస్తూ ఉండటాన్ని చూస్తే ప్రజలు ఇంట్లో వంట చేసి వారి వెంట పరిగెట్టి వారికి ఆహారాన్ని అందించేవారు. ఎందుకంటే వీళ్ళు ఆహారాన్ని అడగరు అన్న విషయం వారికి తెలుసు. ఈ రోజుల్లో మీరు ఒక సమాన అయితే మీకు చచ్చేంత వరకు నడుస్తూ ఉండాల్సిందే. ఈ రోజుల్లో ప్రజలు సున్నిత ఆ రోజుల్లో ప్రజల్లో సున్నితత్వం ఉండేది, సాధనకు స్పందించేవారు. అందుకని దేశంలో వేల మంది సమానాలు నడుస్తూ ఉండేవారు. గౌతముడు ఒక సమాన అయ్యాడు. మీరు భోజనం కోసం అడగకపోవచ్చు, కానీ ఒక నగరానికి దగ్గరగా నడిచినట్లు అయితే ఆహారం దొరుకుతుంది. కానీ గౌతముడు ఈ వ్రతాన్ని తేలిగ్గా తీసుకోలేదు. అలా నడుస్తూనే ఉన్నాడు. ఆయన ఎముకల గూడు అయిపోయాడు. చర్మం కప్పిన అస్థిపంజరంలా తయారయ్యాడు. ఆయన నిరంజన అనే నది సమీపానికి వచ్చాడు. అక్కడ సుమారు పద్దెనిమిది నుండి ఇరవై అంగుళాల నీరు మాత్రమే ఉంది. ఆయనకు నదిని దాటే శక్తి లేకపోయింది. ఆయన తర్వాతి అడుగు తీసుకోవడానికి కూడా శక్తి లేదు. కానీ ఆయన అలా వదిలిపెట్టే మనిషి కాదు. ఆయన అక్కడ ఒక ఎండిపోయిన చెట్టు కొమ్మ ఉంది. ఆయన దాన్ని అలా పట్టుకొని నించున్నాడు. అలా పట్టుకొనే ఉన్నాడు. ఎంతకాలమో మనకు తెలియదు. బహుశా రెండు నిమిషాలు అయిండవచ్చు. మీకు నీరసంగా ఉన్నప్పుడు ఆ రెండు నిమిషాలే మీకు రెండు సంవత్సరాలలా అనిపిస్తాయి. ఆయన అలా పట్టుకొని ఉన్నప్పుడు ఆయనకి ఇది తెలిసింది, నేను దేనికోసం కృషి చేస్తున్నాను, నేను ఈ దేశాటన దేనికోసం చేస్తున్నాను, ఒక విద్యాశాల నుండి మరొక విద్యాశాలకు ఇది అది నేర్చుకుంటూ అసలు నేను దేని గురించి వెతుకుతున్నాను అని. అప్పుడు ఆయనకు తెలిసొచ్చింది, నిజానికి ఉన్నది ఏదీ లేదు, ఈ జీవం స కొనసాగుతుంది, నేను చేసింద చేయవలసిందల్లా అది అనుభూతి చెందడానికి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో వాటిని తొలగించుకోవడమే తొలగించుకోవడం మాత్రమే అని బుద్ధుడు గ్రహించాడు. అందుకే గౌతమ బుద్ధుడు యొక్క జీవితము మనకు ఆదర్శము. ఆయనకు సర్వం తనలోనే ఉన్నాయన్న జ్ఞానం కలిగినప్పుడు వెతికేందుకు ఎక్కడికి వెళ్ళాల్సిన పని.